యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్లో సంస్కరణలు అనివార్యమన్నారు ప్రధాని నరేంద్ర మోదీ. ప్రపంచ రాజకీయాల్లో భారత్, బ్రెజిల్, సౌత్ ఆఫ్రికా లాంటి దేశాలను విస్మరించడం సరికాదన్నారు. ఉగ్రవాదంపై ఉమ్మడి పోరాటం కొనసాగించాలని పిలుపునిచ్చారు. అలాగే దక్షిణాఫ్రికా ప్రెసిడెంట్ రామపోసాతో ద్వైపాక్షిక అంశాలపై చర్చించారు ప్రధాని మోదీ. ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలో తక్షణం సంస్కరణలు అవసరమన్నారు ప్రధాని నరేంద్ర మోదీ. సెక్యూరిటీ కౌన్సిల్లో సంస్కరణలు ఆప్షనల్ కాదని, అది అత్యవసరమని చెప్పారు. ప్రపంచ పాలనా నిర్మాణంలో పాల్గొనడానికి భారత్, బ్రెజిల్, సౌత్ ఆఫ్రికా సిద్ధంగా ఉన్నాయన్నారు. ఈ మూడు దేశాలు మూడు ఖండాలకు ప్రజాస్వామ్యానికి ప్రాతినిధ్యం వహిస్తున్నాయని తెలిపారు మోదీ. ఇండియా, బ్రెజిల్, సౌత్ ఆఫ్రికాను కలిసి ఇబ్జాగా వ్యవహరిస్తారని చెప్పారు. జీ ట్వంటీ సదస్సు కోసం జోహన్నెస్బర్గ్ వెళ్లిన మోదీ బ్రెజిల్ అధ్యక్షుడు లులా డా సిల్వా, దక్షిణాఫ్రికా ప్రెసిడెంట్ సిరిల్ రామపోసాతో భేటీ అయ్యారు. ప్రస్తుత పరిస్థితుల్లో భారత్, బ్రెజిల్, సౌత్ ఆఫ్రికా ఐక్యత ఉండాల్సిన అవసరం ఉందన్నారు. ఉగ్రవాదంపై పోరాటంలో సమన్వయంతో పనిచేయాలని చెప్పారు. ఇప్సా డిజిటల్ ఇన్నోవేషన్ అలయన్స్ ఏర్పాటుకు పిలుపునిచ్చారు ప్రధాని మోదీ. పర్యావరణ పరిరక్షణకు ఇప్సా నిధిని ఏర్పాటు చేయాలని సూచించారు. వచ్చే ఏడాది భారత్లో జరిగే ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్కు బ్రెజిల్, సౌత్ ఆఫ్రికా అధ్యక్షులను ఆహ్వానించారు. సురక్షితమైన, విశ్వసనీయమైన ఏఐ కోసం భాగస్వామ్యం కావాలని చెప్పారు. చిరుధాన్యాలు, సహజ వ్యవసాయం, గ్రీన్ ఎనర్జీ, విద్య, వైద్య రంగాల్లో సహకారానికి అపార అవకాశాలు ఉన్నాయన్నారు మోదీ. భారత్, దక్షిణాఫ్రికా మధ్య శతాబ్దాలుగా సంబంధాలున్నాయన్నారు ప్రధాని మోదీ. ఆ దేశ అధ్యక్షుడు సిరిల్ రామపోసాతో భేటీ అయ్యారు. రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలపై చర్చించారు. ఆర్థిక, వాణిజ్య, టెక్నాలజీ, సంస్కృతి, రేర్ ఎర్త్ మెటల్స్ సహా పలు అంశాలపై అవగాహన ఒప్పందాలు చేసుకున్నారు. దక్షిణాఫ్రికాతో ద్వైపాక్షిక చర్చలు విజయవంతంగా జరిగినట్లు ట్వీట్ చేశారు ప్రధాని మోదీ. జీ ట్వంటీ సమ్మిట్లో భాగంగా పలు దేశాల నేతలతో భేటీ అయ్యారు ప్రధాని మోదీ. నెదర్లాండ్, జమైకా, జపాన్ ప్రధానులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ద్వైపాక్షిక అంశాలపై చర్చించారు మోదీ.